రెండు సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. నేను ఐదు సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టినాడు నాకు తెలుసు. పెద్దాయన రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావు అంటే చెప్పినా, అప్పుడు ఈ కిరిబి షెడ్లు లేవు, రసల్ కైమ నుంచి తెప్పించిన, ఇంపోర్ట్ చేసుకొని టిటికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ఆయన, ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ వేస్తా, నీకేమైనా అభ్యంతరం అన్నాడు. లేదన్నా, మీకు తెలుసో లేదో రా జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది విజయమ్మ. ఇదే అప్పుడు ఈయన బామర్ది Kamalapuram M L A, ex M L A, Kadapa mayor ఎప్పుడు చెప్పేవాడు, పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పాను, మా అక్క ఉంది ఈ పొద్దుడికి, పోయి విజయమ్మని అడగండి. అది ఎక్కడో ఉండింది జగన్కు. ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం నా కొడుక్కి ఈ కట్టబెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉండింది ఆయనకు. వాళ్ళ నాన్న మాటలు, వాళ్ళ బామర్దికి చెప్పిన మాటలు, వాళ్ళ మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు. మరి అంత నీచుడో మళ్ళీ మంచోడో నాకు తెలియదు కానీ ఎస్ రెండు కాదు మీకు నాలుగుంటే ఎంపీని తెచ్చి ఎమ్మెల్యే ఓటుతో. బట్ ఆ రోజు ఆయనకి మంచి బుద్ధే ఉండింది, నా మీద ప్రేమతో కాదు, వాళ్ళ అమ్మ పుట్టిన ఊరు ఎక్కడ చెడిపోతుందో అని వదిలిపెట్టినాడు. నిజం. అంతేగాని నా మీద దయాదాశత కాదు, మా ఊరు మీద ఉండే ప్రేమ అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊ ఇది కాబట్టి వదిలిపెట్టినాడు. పేరు నానే కేసులు లేవు నా భార్య మీద, సౌదా చూడరా పది నా భార్య మీద, నాని పది నా భార్య మీద, నా కోడలికి ఏమి తెలియదు. రెండు నా కొడుకు సంబంధం లేదు. ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి ఇవి ఇదే ఇవి బుక్కులు బుక్కులు ఎఫ్ఐఆర్లు బుక్కులు బుక్కులు మాట్లాడతారు. నువ్వు కొంచెం నాయలా. నేను నీతో ఒకటి చెప్తా, మీ భార్య మీద పెట్టకూడదు. ఆడపిల్లలు ఏం చేస్తారు, నా భార్య ఏం సంబంధం, మేమంతా పాలిటిక్స్ లో ఉన్నామని చెప్పి మా నాన్న నలభై రెండులో బస్సు ఓనరు, బొగ్గులు బస్సు ఓనరు, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి. సిగ్గులే మళ్ళీ మాట్లాడతా, నేను ఒప్పుకుంటా. చంద్రబాబు కూడా కాలు కావాలంటే చేతులు పట్టుకుంటా, ఆడపిల్లల దగ్గర పెట్టద్దంటే. అవును, మేము పాలిటిక్స్ లో ఉన్నామండి. ఆ పొద్దు నా భార్య పేరుతో పెట్టినా, నా కోడల పేరుతో పెట్టినా. ఇవి ఎప్పుడు రూట్ పర్మిట్లో నలభై రెండు ఈ పర్మిట్లన్నీ. ఏ నువ్వే కదా అప్పుడు మినిస్టరా, ఎందుకురా మాట్లాడతారు మీ వైఎస్ఆర్ వాళ్ళంతా? మా ఇళ్ళ కాడికి వస్తే ఈ భార్యను కేసులో పెట్టారు. ఎవరు వచ్చి నీ భార్యను పలకరీలా, లేకపోతే మాట్లాడలే, దూషించలే. వాడు మా ఇంట్లోకి చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని.